ఫిల్మ్ ఇండస్ట్రీలో అప్పుడు ఆ పరిస్థితుల్లో ఎంత కష్టపడి ఎదిగారో మనకందరం చూసాం. ఆ తర్వాత కర్తవ్యం లాంటి సినిమాతో ఏఎం రత్నం గారు ఒక మంచి సినిమా, కర్తవ్యం అని ఒక మంచి సినిమా తీసి ఆ సినిమా ద్వారా ఒక లేడీని హీరోయిన్గా చూపించి, అంటే హీరో ఓరియంటెడ్ మూవీస్ అంటారు కదా, లేడీని కూడా హీరోగా తీసుకెళ్ళి చేసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి కొణిదెల నిహారిక గారు, ఆవిడ just starting his career and I wanted her to produce more movies and conduct more kind of acting కానీ మూవీస్ కానీ అన్నిట్లో కూడా ఆడవాళ్ళు ఎవరికి తక్కువ కాదు అనే, అదే మెగా ఫ్యామిలీ నుంచి వచ్చానని అనుకోకుండా ఒక కష్టపడి పైకి వచ్చిన మహిళగా ఆవిడ ముందుకెళ్తారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.